హాయ్ అండి, welcome to Manjula Sudarshan vlogs. ఈరోజు మనం kalipattu తయారు చేసుకుంటున్నామండి. ఈ kalipattu Kakinada Guntur special recipe అండి. ఈ రెసిపీని మనం ఇంట్లోనే చేసి మనము మన ఫ్యామిలీ మెంబర్స్ ఎంజాయ్ చేద్దామండి. ఇప్పుడు దీని తయారీ విధానం అయితే చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో రెండు గ్లాసుల వరకు రేషన్ రైస్ తీసుకోవాలండి. లేదంటే దోశ రైస్ అయినా తీసుకోవచ్చు మీరు. అలాగే పావు గ్లాసు మినపగుండ్లు, పావు గ్లాసు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూను మెంతులు వేసుకోవాలి. వీటన్నింటినీ వేసుకొని వాటర్ పోసుకొని బాగా శుభ్రంగా కడగాలండి. వీటిని శుభ్రంగా కడిగి రెండు మూడు సార్లు బాగా కడగాలి. కడిగి దీంట్లో మళ్ళీ వాటర్ పోసుకొని ఒక ఆరు నుంచి ఏడు గంటల పాటు నానబెట్టుకోవాలండి ఈ బియ్యాన్ని. అలాగే ఇంకొక గిన్నె తీసుకొని దాంట్లో పావు గ్లాసు మందమటుకులు తీసుకోవాలి. మందమటుకులు తీసుకొని పావు గ్లాసు వేసుకొని అందులో వాటర్ పోసుకొని ఇవి కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యం అయితే నానిపోయినాయి చూద్దాము. ఆరు నుంచి ఏడు గంటల పాటు నానబెట్టుకున్నాను. చూడండి, బియ్యం అయితే బాగా నానిపోయినాయి. అలాగే అటుకులు కూడా చూద్దాము. అటుకులు కూడా బాగా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని మనము మిక్సీకి వేసుకోవాలండి. ముందుగా ఈ బియ్యాన్ని వేసుకోవాలి. ఫస్ట్ అయితే బియ్యాన్ని వేసుకునేటప్పుడు మనము వాటర్ పోసుకోకుండా ఫస్ట్ ఒకసారి మిక్సీ తిప్పాలండి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ మనము దోశ బ్యాటర్ ఉంటుంది కదా, ఆ విధంగా మనము వేసుకోవాలండి. ముందే కనుక వాటర్ పోసుకున్నామనుకోండి, అప్పుడు మాకి పప్పులు అనేవి అలానే ఉంటాయి, మెదగకుండా ఉంటాయండి. ఫస్ట్ ఒకసారి ఒక రౌండ్ వాటర్ లేకుండా పోసుకొని తర్వాత వాటర్ పోసుకొని చూడండి, మీకే తెలుస్తుంది తేడా. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకున్నాను, నాకు ఒక మూడు రౌండ్లు అయినాయండి. ఇలా వేసుకొని అంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇది చూపిస్తున్నాను చూడండి, కొంచెం లైట్గా బరక ఉండాలండి. కొద్దిగా లైట్గా బరక ఉంటేనే దోశ క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక అదే జార్లోకి అటుకులు వేసుకోవాలి. ఈ అటుకులు కూడా కొంచెం ఒకసారి తిప్పిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఈ విధంగా రుబ్బుకోవాలండి. దీంట్లోకి అటుకులు మెత్తగానే రుబ్బుకోండి. ఇప్పుడు ఈ దోశ బ్యాటర్లోకి ఈ అటుకుల్ని కూడా వేయాలి. ఇలా వేసి గంటెతో కాకుండా చేతితో కలపండి. చేతితో కలిపితేనే అప్పుడు బాగా కలుస్తుంది. ఎందుకంటే గంటే సరిగా కలవదండి, మనకి చేతితో కలిసినంత బాగా గంటెతో కలవదు. ఇప్పుడు బాగా ఈ చేతితో ఇలా కలిపిన తర్వాత దీంట్లో పిండి అంతా బాగా ఒకసారి దగ్గర కనాలి. కలిపిన తర్వాత దగ్గరకని మూత పెట్టుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలండి. మనం మార్నింగ్ చేసుకునేటట్టయితే నైట్ నానబెట్టుకోవాలి. మనము దోశ బ్యాటర్కి మామూలుగా నానబెడతాం కదా, అలాగే నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకోవాలి. ఈ పిండి ఎప్పుడైతే మిక్సీకి వేసుకున్నామో అప్పుడే ఈ ఇది నానబెట్టుకోవాలండి. ఇంకొక గిన్నెలో ఒక గ్లాసు పెసర్లు తీసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు బియ్యం వేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మార్నింగ్ చూద్దాము. ఈ పిండి అయితే బాగా పులిసిపోయింది చూడండి, ఏ విధంగా పొంగిందో మీకు చూస్తేనే అర్థమవుతుంది. మంచిగా ఈ పింగ్ ఈ పిండి అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలపాలి. ఎలా పొంగిందో చూసారు కదా మీరే. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. మీకు ఎంతైతే ఉప్పు సరిపోతుందో అంత ఈ పిండిలో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి బాగా కలపాలండి. ఇలా కలిపి దీ గిన్నెని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పెసర్లు రాత్రి నానబెట్టాం కదా, అవి బాగా కడుక్కొని పెట్టాలండి. అవి కూడా ఇప్పుడు ఇవి కూడా నానిపోయినాయి. వీటిని ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలి. మార్నింగే వేసుకోవాలి మిక్సీకి. మనం నైట్ అయితే ఈ పెసర్లని మిక్సీకి వేయకూడదు. ఇలా వేసుకొని మనము పెసరట్టుకి పిండి ఎలాగైతే మిక్సీ పట్టుకుంటామో ఆ విధంగా మిక్సీకి పట్టుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని దీన్ని కూడా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీకి పట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉండాలండి, మెత్తగా ఉండాలి. పెసరట్టుకి ఎక్కడ కూడా మనకి పెసరు అనేది తగలకుండా మెత్తగా ఉండాలి. ఈ బ్యాటర్ అంతా కూడా వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. మనము దోశ బ్యాటరు వేరే పెట్టుకోవాలి, ఈ బ్యాటర్ కూడా వేరే పెట్టుకోవాలండి. రెండు ఒకే దాంట్లో కలపకూడదు. ఇలా మొత్తము మిక్సీకి వేసుకున్న తర్వాత ఈ పిండిలో కూడా తగినంత ఉప్పు తీసుకోవాలండి. ఇలా ఉప్పు వేసుకొని బాగా కలపాలి. పిండిలో ఉప్పు బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, బ్యాటరు ఈ విధంగా ఉండాలి. మీకేమైనా కొంచెం వాటర్ కావాలనుకుంటే పోసుకోండి, మరీ వాటర్ వాటర్ ఉండకూడదు. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను చూడండి. మన దగ్గర రెండు రకాల బ్యాటర్లు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ kalipattu ఎలా వేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని పెనాన్ని బాగా హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ అయిన తర్వాత వాటర్ చల్లి టిష్యూతో తుడవాలి. టిష్యూతో తుడిచి ఫస్ట్ దోశ బ్యాటర్ వేసుకోవాలి. దానిపైన మనం పెసరపిండి బ్యాటర్ ఉంది కదా, అది వేసుకోవాలి. అలా వేసుకుని ఈ దోశని ఎలాగైతే స్ప్రెడ్ చేసుకుంటామో ఆ విధంగా ఈ కలిపట్టును కూడా అలాగే స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు మందం కావాలనుకుంటే మందం వేసుకోండి, లేదంటే ఇలా పలసగా కూడా వేసుకోండి. ఇప్పుడు దీనిపైన ఆయిల్ వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఆనియన్ అయినా వేసుకోవచ్చు, ఉప్మా అయినా వేసుకోవచ్చు. ఈ కలిపట్టు పైన ఇలా వేసుకొని మనము ఇది కాలిన తర్వాత తీసుకోవాలండి. మనము దోశ ఏ దోశ అయినా సరే అండి, ఈ కలిపట్టు అనే కాదు, ఏ దోశ వేసుకున్నా ముందు పెనాన్ని బాగా హీట్ కానివ్వాలి. హీట్ అయిన తర్వాత వాటర్ చల్లి టిష్యూతో తుడిచి స్టవ్ సిమ్లో పెట్టుకొని దోశ వేసుకోవాలండి. దోశ వేసుకున్న తర్వాత అప్పుడు స్టవ్ను హైలో పెట్టుకొని వేసుకోవాలి. ఇలాగే వేసుకున్నారంటే మీకు దోశలు అంటుకోకుండా వస్తాయి. చూశారు కదా kalipattu ఎలా వేసుకోవాలో. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే kalipattu. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.